నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five.
ఓం శ్రీ మాత్రే నమః. meena రాశి వారికి అదృష్టయోగం అక్టోబర్ నెల మొదటి వారంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు నూరు శాతం జరగబోయేది ఇదే. meena రాశి వారికి సమయం ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది? అక్టోబర్ మొదటి నెల మొదటి వారంలో వీరికి ఏ స్త్రీ కారణంగా వీరికి మార్పులు అయితే వీరి జీవితంలో చూడబోతున్నారు? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరిది. రాశి చక్రంలో ఇది పన్నెండవది. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ మీనరాశి జాతకులకి సమయం అంతా కూడా చాలా అరుదుగా వచ్చే సమయంగా కూడా మనం చెప్పవచ్చు. మీరు కోరుకున్నదైతే ఈ సమయంలో మీకు దక్కబోతోంది. మీ మీ రంగాల్లో అనుకూలమైన ఫలితాలు మీకు సొంతం అవుతాయి. గిట్టని వారు తప్పుదోవ పట్టిస్తారు. చిన్న చిన్న అంశాలను పెద్దవిగా చేసుకోవడం సరికాదు. దుర్గారాధన శుభప్రదం. మనోబలంతో ముందుకు సాగండి. కృషికి తగిన ప్రతిఫలం మీకు దక్కుతుంది. కొన్ని అంశాలు సవాళ్లు విసిరినా కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. ఆర్థికంగా జాగ్రత్త అవసరం అండి. ఎక్కువగా అంచనాలు పెట్టుకోవద్దు. కుటుంబ సభ్యుల సహకారం బలం కూడా ఇస్తుంది. ఉద్యోగంలో కర్తవ్య దీక్షతో పనిచేయండి. నవగ్రహ ధ్యానం మీకు శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశి జాతకులకు ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరి జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. మీనరాశి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, రెండు వేల ఇరవై ఐదు వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి అక్టోబర్ నెల మొదటి వారంలో ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతోంది. మీ జీవితంలో ఒక స్త్రీ అయితే ప్రవేశం జరగబోతోంది. ఆ స్త్రీ అయితే మీకు అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతోంది. ముఖ్యంగా ఈ ఏడాది కొన్ని సవాళ్లు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా అస్థిరత కూడా కలగవచ్చు. మరియు మరియు ఆరోగ్యం పైన శ్రద్ధ వహించాలి. కానీ ఈ రాశి వారికి ఈ సమయం అయితే చాలా శుభప్రదమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. రాహు నిష్క్రమణతో కొన్ని సమస్యల నుండి ఉపశమనం కూడా ఉంటుంది. శని సాడేసతి రెండవ దశ ప్రారంభమైంది కాబట్టి కొంత కష్టకాలం కూడా ఉండవచ్చు. ఈ ఈ రాశి వారికి వివిధ రంగాల్లో ఆర్థికంగా కొంత అస్థిరత అయితే ఉండవచ్చు. పూర్వీకుల ఆస్తి నుండి డబ్బు సంపాదించే అవకాశాలు కూడా ఉన్నాయి. కెరియర్ పరంగా, వృత్తిపరంగా కొన్ని సవాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. కానీ వ్యాపారంలో అధిక ఉత్పాదకత మరియు లాభాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యపరంగా మీనరాశి వారు ఆరోగ్యం పైన శ్రద్ధ పెడితే మేలు. కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే కుటుంబ జీవితం చాలా సంతోషంగా సాగుతుంది. గ్రహాల ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి ఇప్పుడైతే మనం చూసేద్దాం. శని సాడేసతి రెండవ దశ ప్రారంభమవుతుంది. ఇది కొంత కష్టతరమైన కాలము. రాహు మీనరాశి నుండి నిష్క్రమిస్తాడు. దీనివల్ల కొన్ని సమస్యలు కూడా తొలగుతాయి. మీనరాశి వారు చేయాల్సిన పనులు ఏమిటి అంటే మీనరాశి వారు బంగారం ధరించడం వల్ల అదృష్టం పెరుగుతుంది మరియు జీవితంలో సవాళ్ళు అనేవి కూడా మీరు పూర్తిగా అధిగమించవచ్చు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక మీనరాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో జరగబోయే మార్పుల గురించి కూడా మనమైతే క్లియర్గా తెలుసుకుందాం. శ్రీ విశ్వవసనామ సంవత్సరం మీనరాశి వారు కొన్ని జాగ్రత్తలు పాటించడం కూడా మంచిది. ముఖ్యంగా ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తోంది. ఆహార విహారాలలో అప్రమత్తంగా ఉండడం మంచిది. వ్యక్తిగత సమస్యలు పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. ఆర్థికపరమైన వ్యవహారాల్లో నష్టపోయే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి విషయంలోనూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యత అనేది తగ్గుతుంది. ఈ రాశి వారు ఈ సమయంలో అనేకమైనటువంటి శుభ ఫలితాలు అయితే అనుభవించే అవకాశం ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి అవుతాయి. మనసులోని కొన్ని కోరికలు, ఆశలు నెరవేరుతాయి. శుభకార్యాలు, దైవ కార్యాలు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. తీర్థయాత్రలు, విహారయాత్రలు కూడా బాగా పెరుగుతాయి. విదేశీ ప్రయాణాలకు కూడా అవకాశం అనేది ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు పెళ్లికి దారితీస్తాయి. కుటుంబంలో పెళ్లి, గృహప్రవేశాలు వంటివి కూడా శుభకార్యాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. ఈ రాశి వారికి అక్టోబర్ నవంబర్ నెలలో గురువు కొద్ది కాలం పాటుగా తనకు ఉచ్చస్థానమైన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నందువలన ఈ రాశి వారికి అనేక విధాలుగా ప్రభావం అనేది పెరుగుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందడంతో పాటు అందలాలు ఎక్కే అవకాశం ఉంటుంది. ఒక ప్రముఖుడిగా గుర్తింపు పొందే సూచనలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం వలన వీరి జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ మీనరాశి జాతకులకు రెండు చేపలు ఒకదాని తోక వైపు మరొక దాని తల వైపునకు ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన గంభీరమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేవారుగాను, సుఖ జీవితానికి అలవాటు పడినవారుగాను ఉంటారు. ఉత్తరభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునుట, ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరపద రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశము చేస్తారు. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలవారుగా ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కోరుకుంటారు. వీరికి దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని చెప్పవచ్చు. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడతారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. మంచి స్వభావం కలిగి ఉంటారు. దైవభక్తి కూడా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా వీరు కలిగి ఉంటారు. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని అయినా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికైతే ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి ఏమాత్రము చేత కాదని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదు. చూడడానికి వీరు చాలా ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రము తీర్చుకోలేరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలవారుగా ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటూ ఉంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అంటే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. వీరికి మానసికంగా ఆందోళన అధికంగా ఉంటుంది. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను కూడా వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలవారిగా ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.